Praise the lord. మన పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన యేసయ్య పేరట వందనాలు. దేవుని చెయ్యి తోడుగా ఉందనుకోండి, మనకి చూసేటోళ్ళకి, మన జీవితాల్లో వేలు పెట్టినటువంటి వాళ్ళకి పాదాలలో నుంచి వణుకు పుడుతుంది. పాదాలలో నుంచి మీద తల మీద ఉన్నటువంటి వెంట్రుక వరకు వణుకు పుడుతుంది. అలాగని లేఖనాల్లో సెలవిస్తూ ఉంది. ఆ తర్వాత అనుభవించినటువంటి వారు ఎవరైనా సరే మీలో ఉంటే వాక్యము చెప్పకముందే సగం అర్థమైపోతుంది మీకు. దేవుని చెయ్యి మనకి తోడై ఉంటే ఆ ఎదుటున్నటువంటి మనుషుల యొక్క బలం ఉంటుందిగా, వాళ్ళకున్నటువంటి బలము ఉంటుంది. దాన్ని చూసుకొని అనగదొక్కాలని చూసిన ప్రతిసారి కూడా వాళ్ళ మూతి పళ్ళు రాలేటట్లుగా దేవుడు వాళ్ళకి ఏదో ఒక దగ్గర ఏదో ఒక సందర్భంలో వాళ్ళకి ఊపిరి ఆడకుండా చేస్తే, ఇక బతుకుంటే బలుసాకు తింటాం అంటారు కదా, అట్లాగా బతుకుంటే ఆ ఆకులైనా తిని బతుకుతాం, కానీ వీడితోటి మాత్రం వద్దు. వీడితో పోయిన ప్రతిసారి కూడా, వీడిని కెలికిచ్చిన ప్రతిసారి కూడా, వీనితోటి వాదనకు దిగి వీనితోటి ఏదో ఒక విషయంలో మనం తల దూరిస్తే మనకి ఆ ఆకులు కూడా ఉండకపోవచ్చు అనే విషయము వారి జీవితాల్లో దేవుడు వాళ్ళకి అనుభవంలోనికి తీసుకొస్తాడు, కొద్దిమంది జీవితాల్ని నేను చూశాను నా జీవితంలో. వాళ్ళకి అట్లాగనే ఈ మెడలు పట్టుకొని గట్టిగా పిండితే ఆ నొప్పి తట్టుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. అంతటి నొప్పిని దేవుడు వాళ్ళకి కలుగజేశాడు. మనము గొడవలకి కానీ లేకపోతే ఏదన్నా ఒక మాట అంటాం కానీ మనకు రాదు, వచ్చినా కానీ రానట్టే ఉంటాం. మరి దేవుణ్ణి బట్టి ఉండాలి కదా. ఎంత గొడవకు దిగే మనుషులైనా, ఎంత మాటకారి మనిషి అయినా సరే, ఇక దేవునితో నడవటం మొదలు పెడితే ఇక అవన్నీ మర్చిపోవాలి. అలాగని మనం ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ ఎదుటున్నటువంటి వాళ్ళ యొక్క బలం అంతటిని కూడా మొత్తం పట్టుమని ఎగరగొడతాడు. అట్లాగనే ఈ ఆదికాండంలో ఇస్సాకు జీవితంలో కనపడుతుంది. ఇస్సాకు జీవితంలో కనపడుతుంది. ఇస్సాకును వెళ్ళగొట్టినటువంటి మనుషులు ఇస్సాకుని వారి ప్రాంతం నుంచి వెళ్ళగొడతారు. వీళ్ళకి కంటగింపుగా ఉంది. ఇస్సాకును చూస్తే కంటగింపుగా ఉంది. మనిషి ఏదన్నా ఒక పని చేసినట్టు లేదు, లేదా మేము కష్టపడ్డట్లుగా కష్టపడ్డట్టు లేదు, కాకపోతే మాకంటే బాగా జరుగుతుంది, మాకంటే బాగా బతుకుతుండు అని చూడలేక ఆ ప్రాంతం నుంచి ఇస్సాకును వెళ్ళగొడతారు. ఆదికాండము 26వ అధ్యాయము 27వ వచనంలో అలాగ రాయబడి ఉంది. ఇస్సాకు, మీరు నా మీద పగపట్టి మీ యొద్ద నుండి నన్ను పంపివేసిన తర్వాత ఎందు నిమిత్తము నా యొద్దకు వచ్చి ఉన్నారని వారిని అడుగగా వాళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే, మా ఇంట్లో ఆ పొలం దున్నే నాగలు పట్టుకుందామన్నా సరే, మా పిల్లల్ని స్కూల్కి పంపిద్దామన్నా సరే, మేము ఒక ముద్ద తిందామని ఇంటిల్లి పాది కూర్చొని తిందామనుకున్నా సరే, ఏదో ఒక కలవరం మమ్మల్ని పట్టుకొని మమ్మల్ని స్థిమితంగా ఉండనీయట్లేదయ్యా, ఉండనీట్లా. నిన్ను వెళ్ళగొట్టిన దగ్గర నుంచి ఏదో తెలియనటువంటి కలవరం, ఆకాశం అనేది ఇరిగి మీద పడుతుందేమో అనేంతగా భయం మా కుటుంబాలకి మాకు పట్టుకుంది. నిన్ను పంపించి మేము తప్పు చేసినాం, నీకు మీదట నువ్వేమన్నా చేస్తావేమో అనేటువంటి భయము వాళ్ళకు వచ్చి పడ్డది. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు 100కి 100% ఏమి చేయరు. అది అందరికీ తెలిసిన విషయమే, ఏమి చేయరు. చేసేదల్లా ఎవరంటే దేవుడు. ఆయన మనుషుల మీదకి వచ్చినటువంటి ఒక మాట అయినా లేకపోతే మరి ఇంకోటి ఏదైనా సరే దానిని తీసి దానికి వడ్డీ కలిపి ఆ వేసినటువంటి వాళ్ళ మీద వడ్డీతో సహా దేవుడు అప్పచెప్తాడు. అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అలాగనే ఆ సాక్ష్యము ఉన్న వారి జీవితంలో వాళ్ళు చెప్పగలుగుతారు, అవును ఫలానా వాడికి దేవుడు ఇట్లా చేసిండు, మేమేం చేయలేము, మనం ఏం చేస్తాం, మనం ఏం చేయం, చేసేదల్లా దేవుడే.
వీళ్ళు ఇస్సాకు దగ్గరకు వచ్చి ఇస్సాకుతోటి ఇదేదో అంటారు కదా, ఏదంటే మాట్లాడుకుందాం, నీకు నాకు గొడవద్దు, లేకపోతే మా ఇంట్లో మేము నెమ్మదిగా కూర్చొని తినలేకపోతా ఉన్నాం. నలుగురు కూర్చొని సాయంత్రం అన్నం తిందామంటే ఏదో ఒకటి కీడు, ఏదో ఒక భయం మమ్మల్ని పట్టుకొని వదిలిపెట్టట్లే. ఎందుకు ఇలా జరుగుతుందంటే, నేను ఎళ్ళగొట్టను కదా, మా ఇళ్ళ కాడ నుంచి మా ప్రాంతం నుంచి నేను ఎళ్ళగొట్టను కదా, అప్పటి నుంచి ఎట్లా అవుతుంది, అప్పటి నుంచి ఎట్లా అవుతుందని చెప్పినని ఇస్సాకు దగ్గరకు వచ్చి పంచాయతీ మాట్లాడుకుంటా ఉంటారు. ఇస్సాకు అంటాడు, మీరు నా మీద పగబట్టి నన్ను ఎళ్ళగొట్టి మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చారు? మీరు ఏ నింద అయితే వేశారో వాటన్నిటికీ నేను అర్హుడినైతే కాదు. అంటే ఆ నిందలన్నిటికీ కూడా నేను పొందుకునేటువంటి మనుషుడినైతే కాదు. ఆ నిందలు నా మీద పడ్డాయి, కానీ వాటికి సరి అయినటువంటి జీవితం నా దగ్గర లేదు. ఆ నింద పడే అంతగా నేనేమి చేయలే. అయినా కానీ నన్నంటే పడి మీరు ఎల్లగొడితే ఆడ నుంచి నేను ఎడుకొచ్చు, మళ్ళీ ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చారు, ఎందుకు వచ్చారు నా దగ్గరికి? వాళ్ళు చెప్పే సమాధానం చూడండి. దేవుడు కొడితే ఆయన చెయ్యి మనతో ఉన్నట్లయితే గొప్ప కార్యాలు మన జీవితంలో ఎదురైతాయి. ఎవరితో మనం పోయి మాట్లాడాల్సిన పని లేదు, ఎవరితో మనం మాట్లాడాల్సిన పని లేదు. దేవుడే మాట్లాడతాడు. దేవుడే ఆయన చేతిని మనకి అండగా ఉంచి మనకి ఏం చేస్తాడంటే ఆదుకొనగలిగేటువంటి సహాయాన్ని కలుగజేస్తాడు ఆయన చేతితోటి. దేవుని యొక్క సహాయము మనకి ఆయన చేతితోటి కలిగినట్లయితే ఇలాగ జరుగుతుంది. 28వ వచనంలో రాయబడి ఉన్నది, వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయ్యుండుట చూచితిమి గనుక మనకు అనగా మాకును నీకును మధ్యనొక ప్రమాణముండవలెననియు, మేము నిన్ను ముట్టక నీకు మేలే తప్ప మరేమీ చేయక నిన్ను సమాధానముగా పంపివేస్తుంది కనుక నీవును మాకు కీడు చేయకుండానట్లు నీతో నిబంధన చేసుకుందుమని అనుకొంటిమి. ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదము పొందిన వాడవని. మేము నిన్ను పంపించు, నీకు ఏ హాని చేయకుండా. ఏదన్నా హాని చేస్తే వాళ్ళ బతుకులు ఉండవు, అది వాళ్ళకి తెలుసు. అందుకే ఏమి చేయకుండా వీడు మన మధ్యలో ఉండకుండా పోవటమే మంచిది. ఎందుకంటే వాళ్ళ ఎదుగుదలని వాళ్ళ కళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నాయి. ఇస్సాకు ఎదుగుదలని వాళ్ళ కళ్ళు తట్టుకోలేకపోతా ఉన్నాయి. వాళ్ళు అనుకుంటూ ఉన్నారు, అరే వాడిని పంపిండ్రా, వాడు మన ముందు ఉంటే ఆ నీళ్లు తాగలేకపోతా ఉన్నాం, వండుకున్నది తృప్తిగా తినలేకపోతా ఉన్నాం, వాడిని వెళ్ళగొట్టేదాకా నెమ్మది అనేది మనకు ఉండదని అందరూ మూకుమ్మడిగా పోగయ్యి వెళ్ళగొడతారు. వెళ్ళగొట్టిన తర్వాత వాళ్ళకి పట్టినటువంటి భయము, ఆ వెళ్ళగొట్టినటువంటి ఉంటారు కదా, ఇక ఈ ఏదంటే చిన్నగా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా పెరుగుండొచ్చులే, చిన్నగా ఉన్నప్పుడు రూపాయికి బీడీ కట్ట, బీడీ కట్ట రూపాయికి. ఈ రూపాయి బీడీ కట్ట కూడా కొనుక్కోలేక, ఈ రూపాయి బీడీ కట్టలో ఉన్నటువంటి ఒక్క బీడీ కూడా గతి లేక, ఈ అడుక్కొని బీడీలు తాగేటువంటి ఈ పెద్ద మనుషులు ఉంటారుగా, ఆ పెద్ద మనుషులు అందరూ కలిసి ఇస్సాకు దగ్గరకు వస్తారు. ఇదంతా బీడీలు తాగే బాపతి. ఈ మొత్తం అగ్గిపెట్ట కోసం ఎదుటి దగ్గరికి పోయి చేతులు చాపే బాపతి, చేతులు చాపే బాపతి. వీళ్ళు పెద్ద మనుషులు. ఈ పెద్ద మనుషులు అందరూ కలిసి వచ్చి ఇస్సాకుతోటి ప్రమాణం చేపిస్తారు. అంటే సెటిల్మెంట్ చేసుకుంటారు, ఏమన్నా చేస్తావేమో మా పిల్లల్ని, మా కుటుంబాన్ని, మమ్మల్ని ఏమన్నా చేస్తావేమో అని ఇస్సాకుతోటి సమాధాన పడటానికి వస్తారు. అయ్యా తప్పైపోయింది, తప్పైపోయింది, ఏమనుకోగాకు అని సమాధాన పడటానికి వస్తారు. సమాధాన పడవలసినటువంటి అవసరం ఏమున్నదంటే, దేవుని చేయి తోడుగా ఉన్న ఒక మనుషుణ్ణి గెలిపించుకుంటే, కదిలించుకుంటే, ఆ మనుషుని జీవితంలోనికి పోయి ఆ మనుషుని మీద నిలబడి పెత్తనం చేస్తే దేవుడు చాపి కొడతాడు. చాపి కొడితే అక్కడ వణుకు పుడితే ఈడకొచ్చి కాళ్ళు పట్టుకొని, ఇంకెప్పుడు ఇట్లా జరగదు, నువ్వు మాతో సమాధానంగా ఉండు, మేము నీకేం చెయ్యం, నువ్వు మాకేం చేయగాకు అని మాట్లాడుతూ ఉన్నారు. ఈ పెద్ద మనుషులు ఇస్సాకు గురించి ఆలోచన చేస్తే, ఇస్సాకు ఏమి చేయాల? మన ఇళ్లలో సొమ్ము ఏమన్నా తినడా? లేదు. లేకపోతే మన ప్రాంతంలో ఉండి చేయరాని పనులు ఏమన్నా చేసిండా? లేదు, లేదు. మరి ఎందుకు ఎల్లగొట్టారు? ఎక్కడైనా సరే ఎంత గొప్ప మనుషులైనా, ఎంత గొప్పగా బతికేటువంటి వాళ్ళైనా సరే, వాళ్ళ మధ్యలో ఒకానొక మనుషుడు కాపురం ఉంటే, వాళ్ళతో కలిసిపోయి సమాధానంగా ఉంటే ఆ మనుషుల్ని వెళ్ళగొట్టాల్సిన అవసరం ఏముంది? ఏమున్నదంటే, వీడు పొద్దున్నే లేచి ప్రార్థన చేస్తాడు, వీడు అందరిని పిలిపించి ప్రార్థన పెట్టించుకుంటాడు. ఇదే కంటగింపు.
ఇది కంటగింపు. మరి ఇది రెండో పని ఏం చేయలేగా? సొసైటీలో ఉన్నప్పుడు వారికి హాని కలిగించేటువంటివి క్రైస్తవులు ఎప్పుడు చేయరు. మరి ఈ క్రైస్తవులు ఎందుకు వెళ్ళగొట్టారు? పెద్ద మనుషులు కదా మీరు, పెద్ద మనుషులు కదా, మరి ఎందుకు వెళ్ళగొట్టారు? పెద్ద మనిషి అయితే నాలుగు వైపులా ఎక్కడ న్యాయం ఉందని చూసి అటు తిరగాలి. వీళ్ళ దగ్గర న్యాయం అనేది స్పష్టంగా కనపడుతుంది, అన్యాయం అనేది లేదు. మరి ఎందుకు వెళ్ళగొట్టారు పెద్ద మనుషులు? అందుకే దేవుడు ఏం చేసినంటే వాళ్ళ బతుకుల్ని కొడితే పరిగెత్తుకుంటూ వచ్చారు. యేసు ప్రభు ఏమంటాడో తెలుసా? మీరు ఇటువంటి పరిస్థితులు ఎదురైతే భయపడకాకండి, మీకేం జరుగుతుందంటే నేను మీకు అండగా ఉన్నా కదా, మీకేం జరుగుతుందంటే లూకా సువార్త 20వ అధ్యాయము 18వ వచనంలో ప్రభు చెప్పినటువంటి మాట ఎదురవుతుంది. ఈ రాతి మీద పడు ప్రతి వాడును తునకలైపోవును గాని అది ఎవని మీద పడునో వానిని నలిచేయుననెను. ఈ రాయి మీద పడేటోడు పొట్టు పొట్టు పీసు పీసు అయిపోతాడు. ఈ రాయే ఇంకొకటి మీద పడితే వాడేమవుతాడంటే నలిపేస్తుంది. ఈ రాయి పోయి వాడి మీద పడితే నలిపేస్తుంది. దేవుడు వాళ్ళ మీద పడి నలుపుతా ఉంటే వాళ్ళని అందరూ కలిసి కట్టకట్టుకొని ఇస్సాకు దగ్గరకు వచ్చి సమాధాన పడతా ఉన్నారు, సమాధాన పడతా ఉన్నారు. మన జీవితాలతో ఆడుకోవాలని దేవుని యొక్క చేయి మనకి తోడై ఉండగా మన జీవితాల్లోకి వచ్చి ప్రాణము నిమిష మాత్రము, దానికి కూడా గ్యారంటీ లేదు. ఆ నిమిష మాత్రములో ఎగిరిపోయే ప్రాణాన్ని వాడు ఏ మాత్రం కూడా ఆలోచన చేయకుండా దేవుని యొక్క మనుషులతోటి పెట్టుకుంటే నలిగిపోతారు, దేవుని చేతిలో నలిగిపోతారు. ఆ దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆ మనుషుల ప్రాణాలను దేవుడు ఏం చేస్తాడంటే నలిపేస్తాడు. ఆమేన్. మన దేవుని యొక్క హస్తము మనకెప్పుడు తోడై ఉండును గాక. మన దేవుడు మన కుటుంబాలలోనికి మన ప్రాణాత్మ దేహం వరకు వచ్చి మనలని ఆయన వాగ్దాన ప్రకారంగా ఆయన యొద్దకు తీసుకొని పోయేంత వరకు ఆయన చెయ్యి మనకు తోడై ఉండును గాక. ఆయన తోడై ఉంటేనే అన్ని విషయాల్లో మనం నోరు మూసుకొని ఉంటాం దేవుణ్ణి బట్టి. అప్పుడు ఆయన చెయ్యిని చాపి మన పక్షంగా నిలబడతాడు.
అంతే కదా. మన దేవుని బట్టి మనం చెయ్యి లెగవదు, మన నోరు లెగవదు. దేవుడు లేపాలా, దేవుడు మాట్లాడాలా, మన పక్షంగా ఉండి. దేవుడు మనకి ఈరోజు చెప్తూ ఉన్నటువంటి వాగ్దానము 119వ కీర్తన 173వ వచనంలో రాయబడి ఉన్నది. నీ చెయ్యి నాకు సహాయమగును గాక, సర్వోన్నతుడైన దేవుని నామమునకు స్తుతి కలుగును గాక. ఆ ఇస్సాకు దినములలో ఇదే జరిగింది, మన దినములలో కూడా ఇదే జరుగుతూ ఉంది. దేవుని చెయ్యి తోడై ఉంటే మన మీదకు వచ్చేటువంటి వారిని నలిపేస్తాడు. మన దేవుడు నలిపేస్తాడు. ఇక బతక, ఇక వాటికి గ్యారంటీ ఉండదు, గ్యారంటీ ఉండదు వాటికి. ఆమె దేవుడే తీర్పు తీర్చేది, దేవుడే తీర్పులోనికి తెచ్చేది, దేవుడే ఆ తీర్పుని అమలు చేసేది దేవుడే. ఆ దేవుడే మన పక్షంగా నిలబడి వాగ్దానం చేస్తా ఉన్నాడు. ఏ విషయంలో కూడా ఇప్పుడు చూశారు కదా, లేఖనాలలో అలాగనే వారి జీవితాల్లో జరిగినటువంటి దేవుని శక్తి కలిగిన కార్యాలు అవి మన జీవితంలో కూడా ఆయన జరిగిస్తాడు. చూసినాం కదా ఇప్పుడు మనం ఆ శక్తి కలిగిన కార్యాలను దేవుడు మన జీవితంలో జరిగిస్తాడు. ఆయన చెయ్యి మనకు తోడై ఉన్నది. ఆ సర్వోన్నతుడైన దేవునికి ప్రార్థించుకుందాము. అలాగన మహోన్నతుడు అయిన తండ్రి, మహిమా స్వరూపుడు అయినటువంటి పరిశుద్ధుడా, నీ శ్రేష్టమయ్యున్నటువంటి నామమును కలిగి ఈ శ్రేష్టమయ్యున్న మార్గమందు తండ్రి మా చేతులు లెగవక, మా నోరు లెగవక సహాయము చేసేటువంటి నీ చేతిని పట్టుకొని నడుస్తూ ఉండగా ప్రతి సమయంలో తండ్రి ఇస్సాకుకి తోడయ్యున్న రీతిగా నీ లేఖనము సెలవిచ్చినట్లు ఈ జీవితాలలో నీ శక్తి కలిగినటువంటి కార్యములను ఇస్సాకు జీవితంలో జరిగించినట్లు జరిగించమని, ఎందుకంటే నీ మీద మా ప్రాణాత్మ దేహమును నిలుపుకొని మా జీవితాలను కట్టుకొనుచు ఉండగా మా పక్షముగా నిలిచి లోకముతో మాట్లాడి లోకముతో తండ్రి నీవు యుద్ధము చేసి మా పక్షమయ్యుండి మాకు మీ కృపను చూపమని మీ సజీవమయ్యున్న నామమునకు ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.